ప్రేక్షకులకు నమస్కారము. Vastu Tips Telugu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అష్టదిశలు వాటి దోషములు ఫలితములలో భాగంగా ఈరోజు మనము ఆగ్నేయ దిశ దోషములు ఫలితములు తెలుసుకోబోతున్నాం. ఆగ్నేయ దిశలో దోషాలు ఎలా గుర్తించాలి, వాటి వలన మనకు కలిగే సత్ఫలితాలు ఏమిటి, దుష్ఫలితాలు ఏమిటి ఈ వీడియోలో మీకు వివరిస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒకటి, ఆగ్నేయ దిశ పెరిగి అధిక ఖాళీ కలిగి ఉండుట. రెండు, ఆగ్నేయము నైరుతి కంటే అధిక ఖాళీ కలిగి ఉండుట. మూడు, ఆగ్నేయములో పల్లము వాయువ్య ఈశాన్య దిశలు మెరకగా ఉండుట. నాలుగు, ఆగ్నేయములో తూర్పు సరిహద్దునంటి గృహము గాని ఉపగృహము గాని ఉండుట. ఐదు, ఆగ్నేయములో నూతులు గోతులు మిగులు పల్లము కలిగి ఉండుట. ఆరు, ఆగ్నేయములో డాబా మీద ఓవర్ హెడ్ మీద వాటర్ ట్యాంకులుండుట. ఏడు, ఆగ్నేయములో శృతి మించిన నీటి వాడకముండుట. ఎనిమిది, తూర్పు ఆగ్నేయములో ఇంటికి గాని ఇంటి ఆవరణకు గాని గేటులు నడకలు ఉండుట. తొమ్మిది, ఆగ్నేయము తెరచి తూర్పు ఈశాన్యము వరండాలో మూతగది ఉండుట. పది, ఆగ్నేయము అతిగా తగ్గి ఉండుట. పదకొండు, తూర్పు ఆగ్నేయము గాని దక్షిణ ఆగ్నేయము గాని పెరిగి ఉండుట. పన్నెండు, ఆగ్నేయ దిశలో ఇంటికి గాని స్థలమునకు గాని మీ పక్క వారి స్థలమును మిగులు పల్లము గోతులతో ఉండి మీకు వారికి సరిహద్దు ప్రహరీ గోడ లేకుండుట. పదమూడు, తూర్పు ఆగ్నేయము వీధి శూల కలిగి ఉండుట. పద్నాలుగు, ఇంటిలో ఈశాన్య నైరుతి కొలతల కంటే వాయువ్య ఆగ్నేయ కొలతలు పెరిగియుండుట. పదైదు, ఆగ్నేయము పెంపుతో వాలు వసారాలున్నను. పదహారు, ఆగ్నేయములో తూర్పు మరియు దక్షిణ సరిహద్దులపై ఉపగృహములతో మూతబడుట. పదిహేడు, ఆగ్నేయములో దక్షిణము ప్రహరీ గోడపై లెట్రిన్ బాత్రూములుండి దక్షిణము ప్రహరీ గోడ మీద నైరుతిలో కట్టడములు లేకుండుట. పద్దెనిమిది, ఇంటికి గాని ప్రహరీ గోడలకు గాని ఆగ్నేయములో నీటి తూములు ఉండుట. ఇప్పుడు చెప్పిన పద్దెనిమిది దోషాలలో ఏ ఒక్క దోషమున్నా కానీ, ఆగ్నేయ దోషములున్నా కానీ భార్య రెండవ సంతతి అదృష్ట ఆరోగ్య గుణహీనులగుట.
ఇయ్యాల వారితో కయ్యములు, ఆ ఇంటి ఆడపడుచులు ఇంటబడుట, అల్లుళ్లతో పేచీలు, కోడళ్ళు కాపురమునకు రాకపోవుట, యజమానికి రెండవ వివాహము లేదా అన్యస్త్రీ పోషణలు కలుగును. విద్యుత్తు అగ్ని ప్రమాదములు, చోర రోగ భయములు, గ్రామీణ కోర్టు వ్యాజ్యముల పాలగుదురు. వంపుడు కత్తెల యోగముండును. అప్పుల బాధలు అధికమవును. ఫైనాన్స్ చేయువారికి మోసగాండ్రకు మాత్రము కొంతకాలము యోగదాయకముగా ఉండును. చూశారు కదా ఆగ్నేయము దోషము ఎంత దుష్ఫలితాలను కలిగిస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.